ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద వితరణ వరంగల్ స్టేషన్ రోడ్లో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు గత 5 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఓరుగల్లు వాకర్స్ మిత్రులు మరియు వారి తోటి నూతన మిత్రులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మా వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో వారి వారి మిత్రులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఇచ్చి మాతో జాయిన్ అయ్యి ఈరోజు అన్నదానాన్ని కూడా ప్రసాదం పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మాతోటి వచ్చిన కొత్త మిత్రులందరికీ మా ఓరుగల్ వాకర్స్ మిత్ర బృందం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా ముందు ముందుగా ఇంకా ఘనంగా నిర్వహించాలని చెప్పి, ఇంకా అందరి సహాయ సహకారాలు ఉంటాయి, ఇంకా ముందు ముందు ఇంకా అన్ని రకాలుగా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం అందరికీ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా సాగుతుందంటే సాక్షాత్తు ఆ అరుణాచల శివయ్య ఆశీర్వాదము మాకు ఎల్లవేళలా ఉంది. ఆ కావున ఆ దేవుని ఆశీస్సులు ఇదే విధంగా ఉండాలి. ఆ దేవుని ఆశీర్వాదం వల్లనే ఈ స్థాయిలో మేము ఇంకా ఘనంఘనంగా నెల నెల దినదినాభివృద్ధి లాగా ప్రతి నెల కూడా ఇంకా ఘనంగా మేము అన్నదానాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి అదే మాకు చాలా సంతోషం. ఆ శివయ్య ఆశీస్సులు మాకే కాదు ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాకర్స్ మిత్ర బృందానికి అందరికీ పేరు పేరు.